నవవిధ భక్తి రీతి పాద సేవనం. సంచింతయేద్ భగవత్ చరణారవిందం వజ్రాంకుచ ధ్వజ సరోరుహ లాంఛనాఢ్యం ఉత్తుంగరక్త విలసన్ నఖచక్రవాల జ్యోత్స్నాభిరాహత మహుద్రుద్రయాంధకారం యాచౌచని స్రతి సరిత్ ప్రవరోధకేన తీర్థేన మూన్నధికృతేన శివో శివో భూత్ జాతుర్మనః శమలశైలని సృష్టవ్రజం జాయేచ్చిరం భగవత్ చరణారవిందం. వజ్ర అంకుశ ధ్వజ కమలాది చిహ్నాలను కలిగి శోభాయమానమైన రక్తవర్ణ ఉన్నత నఖమండలి యొక్క కాంతులతో భక్తుల హృదయాలలోని మహాంధకారాన్ని సంపూర్ణంగా తొలగజేయుచున్నటువంటి భగవత్ చరణ కమలాలను మిక్కిలి ప్రేమతో చింతన చేయాలి. ఎవరి చరణాలను ప్రక్షాళన చేయడం వల్ల వెడలిన పవిత్ర గంగా జలాలను శిరస్సున దాల్చి శివుడు శివత్వాన్ని పొంది ఉన్నాడో, ఎవని చరణాలను ధ్యానించడి పురుషుని అంతఃకరణలో గుట్టల కొలది పేరుకుపోయిన పాపరాశులు సైతము ఇంద్రుడి వజ్రాయుధ ప్రయోగంతో పర్వతాలు ముక్కలైపోయినట్లుగా పటాపంచలైపోవునో అట్టి భగవానుని చరణ కమలాలను నిరంతరం చింతన చేయాలి. భగవానుని దివ్య మంగళ రూపం గల ధాతుమూర్తిలోని చిత్రపటంలోని లేదా మానసమూర్తి యొక్క మనోహర చరణాలను శ్రద్ధాపూర్వకంగా దర్శించడం, చింతన చేయడం, పూజించడం, ఇంకా సేవలు చేస్తూ చేస్తూ ఆ భగవత్ ప్రేమలో తన్మయులై వర్తించడమే పాదసేవనంగా చెప్పవచ్చు. పదే పదే తనివి తీరని నయనాలతో భగవత్ చరణాల విందాలను దర్శించడం, హస్తాలతో భగవత్ చరణాలను పూజ చేయడం, పరిచర్య చేయడం, ఆ పాదోదకాన్ని సేవించడం, మానసికంగా భగవత్ చరణాల గురించి చింతన, పూజన, శవనాదులు చేయడం, భగవంతుని పాదుకలకు హస్తాలతో పూజ చేయడం, అలాగే మనసా చింతన చేయడం, సేవలు చేయడం, పూజించడం, భగవంతుని చరణ ధూళిని మనసా శిరస్సుపై ధరించడం, హృదయానికి హత్తుకోవడం, భగవంతునిచే స్పృశింపబడ్డ భగవంతుని శయ్యాసనాదులను పుణ్యక్షేత్రాల కన్నా మిన్నగా భావించి గౌరవించడం, అయోధ్య, చిత్రకూటం, బృందావనం, మధుర, శ్రీశైలం, భద్రాచలం, తిరుపతి వంటి క్షేత్రాలను, ఇంకా భగవంతుడు అవతారమెత్తి అందరికీ ప్రత్యక్షమైన ప్రదేశాలను, ఆయన పాదాలతో ఏర్పడిన చిహ్నాలను పరమ పుణ్యక్షేత్రాలుగా భావించి అక్కడ ధూళిని సాక్షాత్ భగవత్పాద ధూళిగా ఎంచి శిరస్సును దాల్చడం, భగవంతుని చరణ స్పర్శను పొందిన ప్రతి వస్తువును హృదయపూర్వకంగా ఆదరించడం, వాటిని శిరస్సును దాల్చడం, ఇంకా పవిత్ర గంగా జలాలను భగవంతుని పాదోదకంగా భావించి ఆ జలాలకు వందనాలు అర్పించడం, పూజలు చేయడం, పవిత్ర స్థానమాచరించడం, భక్తితో సేవించడం ద్వారా చేసే సేవలన్నీ పాదసేవన భక్తికి కావలసిన పలు విధాలైన పద్ధతులు. మమత, అహంకారము, అభిమానము వంటి వాటిని తొలగించుకొని స్వామి చరణాలపై అనన్య ప్రేమను పొందే ఉద్దేశంతో పాదసేవన భక్తి ఆచరింపబడుతోంది. భగవంతుని ఎడల సాటిలేని భక్తులైన వారి సాంగత్యం వల్ల చరణ సేవ తత్వ రహస్య ప్రభావాదులను తెలుసుకునే అవకాశం కలుగుతుంది. అప్పుడు దాని యందు శ్రద్ధ ఏర్పడి ఆ భక్తి లభిస్తుంది. కేవలం ఈ పాదసేవన భక్తితోడనే మనుషుల సకల దురాచారాలు, దుర్గుణాలు, దుఃఖాలన్నీ తొలగిపోవడమే కాకుండా భగవంతుని ఎడల సహజంగానే శ్రద్ధ అతిశయించి ప్రేమ పరిడవిల్లి చివరికి అత్యంత ప్రశాంత స్థితి లభ్యమవుతుంది. అలాంటి వారికి ఇది దుర్లభం కాబోదు. శాస్త్రాలు, మహాత్ములు పాదసేవన భక్తి యొక్క మహత్యాన్ని పలు విధాలా కీర్తించారు. శ్రీ శంకరాచార్యులు వారి భగవచ్చరణ కమల రూపమైన నౌకయే సంసార సాగరాన్ని దాటించగలదని పేర్కొన్నారు. అపార సంసార సముద్ర మధ్యే సమ్మజ్జతో ఏ శరణం కిమస్తి గురో కృపాలో కృపయావదయిత ద్విశ్వేశ పాదాంబుజ దీర్ఘనౌక. ఓ దయామూర్తులైన గురుదేవా, ఈ అపార సంసార రూపమైన సముద్ర మధ్యలో మునిగిపోకుండా ఉండడానికి ఆశ్రయమైన దేవుటో దయచేసి సెలవీయండి అని శిష్యుని ప్రశ్న. ఇందుకు గురువుగారు ఏమని సమాధానం ఇచ్చారు? భగవచ్చరణ కమల రూపమైన నౌక ఒక్కటే సరైన ఉపాయము. భగవంతుని పాదోదకాన్ని సేవించి దాన్ని శిరస్సును ధరించడం వల్ల కూడా సర్వశుభాలు కలుగుతాయి. శ్రీరామచంద్రుని చరణామృతాన్ని తాగి ఆయన పడవ మీద నది దాటించే సందర్భంలో ఆ పడవ నడిపేవాడి భాగ్యాన్ని కీర్తిస్తూ శ్రీ తులసీదాసు ఇలా అంటాడు. పద పకారిజలు పానుకరి ఆపు సైత పరివార్ పితరు పారుకరి ప్రభువు పునిముదిత గయవులేయి పార్. అనగా శ్రీరామచంద్ర భగవానుని పాదాలను కడిగి ఆ తీర్థాన్ని తాను తాగుటయే కాక తన కుటుంబ పరివారంతో తాగిచ్చాడు. తద్వారా అతను పితరులు ముక్తి పొందారు. అనంతరం అతడు ప్రభువును ఆనందంతో నదిని దాటిచ్చాడు. నిత్య నిరంతరంగా ప్రతిక్షణం ప్రభు చరణాలను దర్శిస్తూ పరిచర్యలు చేయడంలో ఏ విధంగా ఆనంద హృదయంలో కావాలో అది తెలుసుకోవడానికి సీతాదేవినే మనం ఆదర్శంగా తీసుకోవాలి. వనగమన వేళలో ఆమె శ్రీరామచంద్ర భగవానుతో ఇలా అంటుంది. చిను చిను ప్రభుపద కమల బిలోకి రహవయు ముదిత దివస జిమికోకి మోహి మగ చలతనహో నహోయి హారి చిను చిను చరణ సరోజ విహారి పాయపఖారి బయట తరుచాయి కనిహవు బావు ముదిత మనాహి సమమహిత్రుణ తను వల్లవదాసి పాయ పలోటి సబనిసి దాసి. సీతారామచంద్రుడితో సీత ఇలా అంటోంది. ఓ ప్రభు, నీ చరణ కమలాలను తిలకిస్తూ చకోర పక్షి వలె రేయింబవళ్ళు ఆనందిస్తాను. తోవలో నడుస్తున్నప్పుడు నీ చరణ సరోజాలను అనుక్షణం శిరో చరణ సరోజాలను అనుక్షణం వీక్షించడం చేత బడలిక చెందకుండా హాయిగా ఉంటాను. ఇక చెట్టు నీడను శ్రమించినప్పుడు నీ సుందర చరణాలను కడిగి పక్కన కూర్చొని వీవన వీస్తూ ముగ్ధురాలను అవుతాను. నేలను సమానంగా చదును చేసి మెత్తగా పండుటకే గడ్డి పరకలను చిగుళ్లను పరిచి ఈ సేవకురాలు పవిత్రమైన నీ పాద సంసేవనంలో మునిగి రాత్రంతయు ప్రసన్నురాలవుతుంది. శ్రీరామచంద్రుని చరణ చరణాలను, చరణధూళిని, చరణ పాదుకలను దర్శించి పూజలు చేయడం ద్వారా భరతుడు ఎంతటి ఆనందాన్ని పొందాడో, ప్రేమతో తన్మయుడయ్యాడో ఆ స్థితిని అధ్యాత్మ రామాయణంలో శివుని మాటల్లో విందాం.
స తత్ర వజ్రాంకుశవారి వాంజిత ధ్వజాది చిహ్నాని పదాని సర్వతః దదర్శ రామస్య భువోతి మంగళ న్యచేష్ట యత్పాద రజస్సు సానుజః. ఆహా సుధన్యో హనుమూని రామ పాదారవిందాంకిత భూతలాని పశ్యామి యత్పాదరజవో మృగ్రం బ్రహ్మాదిదేవై శృతిభిశ్చ నిత్యం. అక్కడ ఆయన అన్ని వైపులా శ్రీరామచంద్రుని వజ్ర అంకుశ కమల ధ్వజాది చిహ్నాలతో సుశోభితమైన ఈ పృథ్వీ మండలానికి మిక్కిలి శుభప్రదమైన చరణ చిహ్నాలను చూశాడు. వాటిని చూసి సోదరుడైన శత్రుఘ్నుతో సహా ఆ చరణధూళిలో దొర్లసాగాడు. ఆయన తనలో తనలా అనుకోసాగాడు, ఆహా, బ్రహ్మదేవుడు శృతులు సైతం సదా అన్వేషించే ఈ చరణధూళిని పరమాత్ముడైన శ్రీరాముని చరణారవిందాల చిహ్నాలతో విభూషితమైన నేలను నేను ఇప్పుడు చూస్తున్నాను, నేను ఎంతటి ధన్యుణ్ణి. శ్రీ గోస్వామి తులసీదాస్ గారు ఇలా అంటారు, రజశిర ధరి హియ నయనన్హి లావహి రఘుబరమిలన సరస సుఖపావహి. అనగా భగవానుడి చరణ చిహ్నిత పాదధూళిని చూసిన భరతుడు ఆనంద విహ్వలుడై ఆ చరణధూళిని తన శిరస్సుపై, హృదయముపై, కనులపై ధరించి స్వయంగా రఘునాథునితో కలిసినంతగా సంబరపడసాగాడు. భరతుని పాదసేవన భక్తికి వేరొక దృష్టాంతం. నిత పూజిత ప్రభు పావరీ ప్రీతిన హృదయ సమాతి మాగి మాగి ఆయసు కర్త రాజకాజ బహుభాతి. అనగా నందిగ్రామంలోని తన కుటీరంలో భరతుడు తన ప్రభువుకు శ్రీరామచంద్రుని పాదుకలను ప్రతినిత్యము పూజిస్తూ తద్వారా పట్టరాని ప్రేమ ప్రవాహంలో అతని హృదయం ఉప్పొంగిపోయేది. అంతేకాక ఆ తమ ప్రభువు పాదుకలు ముందు నిలిచి అడిగి అడిగి అతని ఆజ్ఞతో వివిధ రాజకార్యాలను నెరవేర్చేవాడు. అహల్య పరమాత్మని చరణధూళిని తాకి కృతార్థులవుతుంది. ఆమె ఇలా అంటుంది, ఆహా అహో కృతార్థాస్మి జగన్నివాసతే పాదాబ్జ సంలగ్నరజ కణానహం సృశామి యత్ పద్మజ శంకరాదిభి విమృగ్యతే రందితమానసై సదా. హే జగన్నివాస, నీ చరణ కమలాల కంటియున్న ఆ ధూళి కణాలను స్పృశించి నేడు నేను కృతార్థురాలనయ్యాను. అహో బ్రహ్మదేవుడు, శంకరుడు మొదలైన వారందరూ మను మనసు లగ్నం చేసి అన్వేషించే ఆ చరణారవిందాలను నేనిప్పుడు స్పృశిస్తున్నాను. భగవత్ చరణాలను ఆశ్రయించడం వల్ల మానవులకు సకల దోషాలు నశించి వానికి సర్వ విపత్తులు తొలగిపోతాయి. అతడు గోష్పాదాన్ని దాటినట్టు సంసారాన్ని దాటగలుగుతాడు. శ్రీమద్ భాగవతంలో ఇలా చెప్పబడింది. తావద్భయం ద్రవణగేసు సుహృన్నిమిత్తం శోకస్పృహా పరిభవో విపులశ్చ లోభ తావన్మ తావన్మన్మేచ్చ సతవగ్రహ ఆర్తిమూలం యావన్నతేంఘ్రి భయం తైంఘ్రిమమయం ప్రవణీత శ్లోక. ఏ ప్రభు, మానవులు నీ అభయచరణ కమలాలను స్వచ్ఛమైన హృదయంతో ఆచరించినంత వరకు ధనము, ఇల్లు, మిత్రులు మొదలైన వాటి కారణంగా భయము, శోకము, స్పృహ, పరాభవము, మహాలోభము ఇవన్నీ కలుగుతూ ఉంటాయి. ఈ నే ఈ సకల దుఃఖాలను మూలమిది నాది అనే భ్రమ, అనగా భగవంతుని చరణాలను భక్తితో ఆశ్రయించగానే అవన్నీ తొలగిపోతాయి.
సమాశ్రితాయే పదపల్లవ ప్లవం మహాత్పదం పుణ్యయశోమురారే భవాంబుజిది భవాంబుధిర్వ పదం పరం పరం పదం పదం యద్విపదాంతనేశం నతేషాం. సత్పురుషులకు ఆశ్రయణీయుడు, పవిత్ర యశోవంతుడు అయిన భగవంతుని పద పల్లవ రూపమైన నౌకను ఆశ్రయించిన వారికి ఈ సంసార సాగరం ఆవుదూడ పాదమంత అవుతుంది. వారికి ప్రతి అడుగులో పరమపద ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి వారు ఎప్పటికీ ఎలాంటి ఆపదలు పొందరు. త్వయం భుజాక్షాఖిల సత్వదాంని సమాధినా వేసిత చేతసైకే త్వత్పాదపోతేన మహత్కృతేన కుర్వంతి గోవత్సదం భవాబ్దిం. ఏ కమలనైనా చాలామంది సత్పురుషులు అఖిల జగన్నివాసులైన నీలో సమాధి ద్వారా చిత్తాన్ని లగ్నం చేసి మహాత్ముల ద్వారా అనుభూతమైన నీ చరణ కమలాలను నౌకగా చేసుకొని సంసార సాగరాన్ని గోవత్సపాదాన్ని దాటినట్లు దాటుతారు. భగవంతుని చరణధూళిని ఆశ్రయించిన ప్రేమభక్తులు సర్వాది సుఖాలే కాదు మోక్షాన్ని సైతం తిరస్కరించి చరణధూళి సేవనంలో సంలగ్నులు కావడాన్ని కోరుకుంటారు. నాగపత్రులు ఇలా అంటారు: నాక పృష్ఠం నచ సార్వభౌమం న పారమేష్యం న సరాధిపత్యం న యోగి సిద్ధీర పునర్భవం వా వాంఛంతి యత్పాదరజ ప్రసన్నాః. నీ చరణధూళిని ఆశ్రయించిన భక్తజనులు స్వర్గాన్ని కాంక్షించరు, చక్రవర్తిత్వాన్ని అభిలషించరు, బ్రహ్మపదాన్ని కోరుకొనరు, సంపూర్ణ భూమండలాధిపత్యాన్ని ఇంకా అంతకంటే అధికమైన యోగ సిద్ధులేమిటి, చివరికి వారు మోక్షపదాన్ని కూడా వాంఛింపరు. భగవంతుని పాదసేవన భక్తి తోడనే భగవంతుని అనన్య ప్రేమను పొంది అనేక మంది భక్తుల వర్ణన శాస్త్రాల్లో కనిపిస్తుంది. కాబట్టి మనం భగవంతుని చరణాలపై శ్రద్ధాపూర్వకంగా మనస్సు లగ్నం చేసి ఆ చరణాలకు నిత్యం పరిచర్యలు చేయాలి.